అందరికీ నమస్తే. మన రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి రోజా ఆంధ్రప్రదేశ్లో జాలక ఈ మధ్య ఎక్కడెక్కడ తిరుగుతుందో తెలియట్లా. ఏమా ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మా భూమా అఖిలప్రియ చుండిదారు వేసుకుంది మగోరాయుడు లెక్కన అని మాట్లాడింది. పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడింది. మాట్లాడితే బాలకృష్ణ గురించి వాళ్ళ గురించి మాట్లాడింది. ఒక రాష్ట్రానికి బాధ్యతమైన మంత్రి అయి ఉండి బెంగళూరు పబ్బుల్లో ఎంత ఉంటే నీ ఏజ్, నీ కనీసం ఐడియా ఉందా? అమ్మమ్మ వయసుకు వచ్చి నువ్వు పది మందికి చెప్పాల్సిన వయసుకు వచ్చి నువ్వు ఆ పబ్బుల్లో ఆ డ్యాన్సులేంది, ఆ ఎగరడాలేంది? మొన్నేమో రైతులంతా పంటలు పోయి అల్లాడుతుంటే ఏ రీల్స్ చేస్తున్నావు. అని నువ్వు కాంట్రవర్సీ చేస్తావా లేకపోతే కావాలని చేస్తావా అయితే మాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వైతే పబ్లిసిటీ కోసం కోరుకుంటున్నావు. ఆ పబ్లిసిటీ పిచ్చిలో నువ్వు ఏం చేస్తావో ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కానటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు. కనీసం నేను ఒక రాష్ట్రానికి మంత్రిగా ఉన్నా, పర్యాటక శాఖ పర్యాటక శాఖ అంటే కొత్త సంవత్సరంలో పర్యాటకులు మన రాష్ట్రంలోకి రాబట్టడాన్ని పర్యాటక శాఖ పని. నువ్వు పోయి పక్క రాష్ట్రాల్లో పర్యటన చేయడం కాదు. మా తలతిక్క మంత్రులు ఒక్కడన్నా సరైన వాళ్ళు లేడు, ఒక్కడన్నా అసలు మీ కనీసం మీ శాఖల మీద మీకు ఆలోచన లేని వాళ్ళు ఎక్కడ దొరికారు మీరంతా నాకు అర్థం కాదు. తెంగర సంత అంతా కూడా ఈ పా ఈ పా ఈ రాష్ట్రంలోనే ఉన్నారు నాయన మంత్రులుగా. ఏం డ్యాన్సులు వేస్తావు నువ్వు, నాకు అర్థం కాదు. నీ ఏజ్ ఏంది, నీ గేజ్ ఏంది? అసలు కనీసం నేను ఒక ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నానే, బయటికి వెళ్తే పబ్లిసిటీ ఎంత నా పొలిటికల్ ఇమేజ్ డ్యామేజ్ అయిద్దని కూడా ఆలోచించుకోకుండా నువ్వు పబ్బుల్లో డ్యాన్సులు వేస్తావు. నువ్వు మళ్ళీ అందరి గురించి మాట్లాడుతావు, అందరి టాపిక్లు ఎత్తుకొస్తావు, అందరి పర్సనల్ విషయాలు మాట్లాడుతావు, లేనిపోని భారీ కోతల డైలాగులు కోస్తావు. కానీ దేనికన్నా నీకుండా ఒక్క అర్ధ రూపాయి ఆంధ్రప్రదేశ్కి ఉపయోగం ఉందా? అర్ధ రూపాయి అన్నా ఆంధ్రప్రదేశ్కి ఉపయోగం ఉందా? నాకు అర్థం కానిది ఏంటంటే ఒక్క అర్ధ రూపాయి అన్నా నీకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, నిన్ను నగరి ప్రజ పోనీ నగరి ప్రజల కన్నా ఉపయోగం ఉందా నిన్ను గెలిపించుకోవడం ద్వారా? ఏమైనా వాళ్ళకి అందుబాటులో ఉంటున్నావా? వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళ కష్టాలు తెచ్చడానికి ముందున్నావా? పోనీ రెండు వేల రెండు అసలు నీకు నగరి సీట్ ఇస్తాడా? గెలుస్తావా నువ్వు? కనీసం మాట్లాడ ఈ బుద్ధి జ్ఞానం లేకుండా నీతులు చెప్పి, నీలాంటిది వెనకడది వెనకడంటే నీలాంటిదే నీతులు చెప్పి బరదోడ మూతులు నాకిందంట. అట్టుంది నీ వ్యవహారం. ఆమె చుండిదారు వేసుకుంటే మగరాయుడు అన్నావు, మరి నువ్వు పోయి పబ్బుల్లో డాన్సులు వేస్తున్నావు. యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు అమ్మమ్మ వయసుకు పోయి డాన్సులు వేస్తున్నావు ఒక మంత్రిగా ఉంది. దాంతో మళ్ళీ సోషల్ మీడియాలో ఆ వీడియోలు చక్కర్ల దరిద్రం అంతా మేము చూడాలి తెల్లారిన దాకా. కొత్త సంవత్సరం ఇంత ఇంత జంతువులతో డాన్సులు అన్నట్టు ఏంటి ప్రోగ్రామ్ నాకు అర్థం కాదు. ఏంటి కాన్సెప్ట్? ఎందుకు నీకు అంత పబ్లిసిటీ పిచ్చి నాకు అర్థం కావట్లే. ఎవడికి వాడే అర్ధ రూపాయి పని చేస్తే రూపాయి పబ్లిసిటీ కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, రాష్ట్ర ప్రజలు నాశనం అయిపోయినా పర్వాలేదు, ఈ పబ్లిసిటీ స్టంట్ ఏందో, ఈ పబ్లిసిటీ పిచ్ ఏందో, అసలు ఈ రాష్ట్రాన్ని హోల్సేల్గా మీరు ఏం చేయదలుచుకున్నారు చెప్పండి? రెండు వేల ఇరవై నాలుగు కన్నా ఈ రాష్ట్రాన్ని ఒకరు ఉంచుతారా, లేకపోతే ముక్కలు ముక్కలు చేసి పడితే ఇంక ఎక్కడెక్కడికి అమ్మేస్తారా? పనిచేసే మంత్రి లేడు, ప్రజల కోసం ఆలోచించే ముఖ్యమంత్రి లేడు, అధికారులు అధికారులు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు కనీసం ఒక జాతీయ విపత్తు వస్తే, ఏదైనా ఒక విపత్తు వస్తే దాన్ని ఎలా సమర్థవంతంగా ఎదుర్కోవటానికి ఆలోచన బుర్ర ఉన్నటువంటి ఒక్క మంత్రి అన్నా ఉన్నాడా? ఒక్క మంత్రి గాడన్నా మా కనీసం ఇదిగో ఈడు ఈడు దగ్గర సబ్జెక్ట్ ఉంది, ఈడు సమస్యల మీద ఒక సొల్యూషన్ చూపగలుగుతాడు అనేటువంటి ఆలోచన ఉన్న ఒక్క మంత్రి ఉన్నాడా? అందరూ ఎవరిని మించిన వాళ్ళు తగ్గట్టు పర్ఫార్మెన్స్ చేస్తారు. అబ్దు రూపాయి చేయమంటే రూపాయిన్నర పర్ఫార్మెన్స్ చేస్తారు. అసలు ఏంట్రా నాయన ఈ రాష్ట్రం నుంచి సర్వేపల్లి సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళని మహామహా నాయకుల్ని రాష్ట్రం నుంచి పంపించి, పివి నరసింహరావు లాంటి తెలుగు నాయకుడు దేశ ప్రధానిగా వచ్చి అనేక ఆర్థిక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తులు, ఆ ఢిల్లీని సైతం ఢీకొట్టినటువంటి ఎన్టీఆర్ గారు, ఇప్పటి నిన్నటిదాకా కూడా కేసీఆర్ కానీ చంద్రబాబు గారు కానీ ఏ రకంగా పరిపాలన చేశారు. ఈరోజు నేను తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కూడా చూడు, అనర్గళంగా ఏడు గంటలు ప్రెస్ మీట్ పెట్టేసి అధికారులతో చర్చా వేదికలు జరిగారు. మన ముఖ్యమంత్రి ఒక్క నలభై నిమిషాలు మాట్లాడతాడా? మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలుగుతాడా? ఒక్క గంట మీడియాని ఫేస్ చేయగలుగుతాడా? దమ్ముందా ముఖ్యమంత్రికి? నిన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎంత చక్కగా సమాధానాలు చెప్తున్నాడు, ఎంత చక్కగా ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళు వేసేటువంటి వాటికి ఎదురు జవాబులు చెప్తున్నాడు. ఈడ లెగిస్తే ఒక్క దరిద్రపు ముండా కొడుకైనా సరిగ్గా మాట్లాడతారంటే, ఆడోళ్ళు అయితేనేమో అంగాల గురించి, మగోళ్ళు అయితేనేమో లంగాల బొందుల గురించి మాట్లాడతారు. దిక్కుమాలిన మీరు ఏంట్రా? మీరు శాసనసభలోకి వెళ్ళినటువంటి ప్రజాప్రతినిధులా, లేకపోతే ఆ ఫోన్ సైట్లో పనిచేసినటువంటి థర్డ్ గ్రేడ్ ఎమ్మెల్యేలా మీరు? నాకు అర్థం కావట్లేదురా నాయన. రాష్ట్ర వ్యవస్థను భ్రష్టు పట్టించి పడదెంగుతున్నారు. తల్లి ఇంకా ఇంకా మూడు నెలలు నీ దరిద్రం తర్వాత నీకు ఆ పబ్బుల్లో శాశ్వతంగా క్యాబరే డాన్సులు వేసుకోవడానికి శాశ్వతమైనటువంటి ఒక వయసు వచ్చింది. ఇంకా అంతతోటి ఈ రాష్ట్రం నీకు దండం పెడుతుందని చెప్పేసి నీ ప్రజాముఖంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మళ్ళీ ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు నీ పేరు మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో మారు మోగిపోయింది. అంత అద్భుతంగా నువ్వు పర్ఫార్మెన్స్ చేస్తున్నావు అని తెలియజేస్తున్నావు.